Hello food lovers, welcome to Mr Bachelor Foodies. ఈ రోజైతే నేను స్వీట్ కార్న్తో ఒకేసారి రెండు ఐటమ్స్ అయితే చేశాను. ఈ రెండు ఐటమ్స్ కూడా ఒకే వీడియో కింద అప్లోడ్ చేశాను. అవేంటో మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఒకటేమో క్రిస్పీ కార్ను, దాంతోపాటు sweet corn masala అయితే చేశాను. చాలా అంటే చాలా సూపర్గా టేస్టీగా వచ్చాయి. మరి ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ అయితే ఒక మొక్కజొన్న కంకినైతే తీసుకుని దాన్ని నీట్గా క్లీన్ చేసుకోండి. క్లీనింగ్ అంటే తెలుసు కదా, మన మొక్కజొన్నలకి పైన ఆ పొట్టు ఆ వేస్ట్ అనేది ఉంటుందన్నమాట. అవన్నీ తీసేసుకోండి. సో ఇక్కడైతే చిన్న ట్రిక్ ఏంటంటే, మనం ఆ మొక్కజొన్న కంకి ఆ ఒక లైన్ తీస్తే చాలు ఒలుచుకోవచ్చు అనమాట. ఆ ఒక లైన్ తీయడానికి మాత్రం చాలా టైం పడుతుంది. రెండు ఫింగర్స్తోని అలా పట్టి లాగటం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంతమంది అయితే చాకుతో కట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే ఒక స్పూన్ అయితే తీసుకొని దాని బ్యాక్ సైడ్ నుంచి ఇలా గుచ్చి లేపేస్తే అలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. తర్వాత మీరు ఫింగర్ యూజ్ చేసి ఇలా సైడ్ నుంచి ఇలా అనేస్తే సరిపోతుంది. ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే నేను చేశాను కాబట్టి ఈ చిన్న ట్రిక్ అయితే మీకోసం అయితే చూపించాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి నెక్స్ట్ టైం ఈసారి ఎప్పుడన్నా చేసినప్పుడు. సో ఇప్పుడైతే ఆ మొక్కజొన్న sweet corn అయితే ఏదైతే ఉందో అన్నిటిని ఒలుచుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. తర్వాత వాటన్నిటిని ఒక బౌల్లో అయితే వేసుకోండి. ఎందుకంటే మనం ఉడికించుకోవాలి కదా, ఉడికించుకోవాలి కాబట్టి మనం ఏ ఐటెం చేయాలన్నా సరే మనం ఈ sweet corn అయితే ఉడికించుకోవాలి. సో బౌల్లో అయితే వాటన్నిటిని వేసేసి సరిపడా వాటర్ అయితే పోసుకోండి. అందులో మొత్తం మునిగేటట్టు ఆ sweet corn మొత్తం మునిగేటట్టుగా అయితే వాటర్ అయితే పోసుకోండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనం తర్వాత చేసే క్రిస్పీ కార్న్లో కానీ sweet corn మసాలాలో కానీ మళ్ళీ మనం సాల్ట్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఒక కొంచెం సాల్టే యాడ్ చేసుకోండి. లేదు అలా ఉడికించుకొని తినేస్తాం అనే వాళ్ళైతే మాత్రం 1 లేదా 2 స్పూన్లు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆ sweet corn అయితే పెట్టేసి ఉడికించుకుందాం. అవి ఉడికేలోపు మనం sweet corn మసాలాకి కావాల్సిన ఐటమ్స్ అయితే కట్ చేసి పెట్టుకుందాం. దానికి కావాల్సిన ఐటమ్స్ చూసారు కదా, క్యారెట్, టమాటా, ఆనియన్, కొత్తిమీర. సో వీటన్నిటిని అయితే కట్ చేసుకోండి. ఉల్లిపాయ మాత్రం సన్నగా తరుక్కోండి. ఏదైనా మనం తినేటప్పుడు పంటి కింద మంచిగా తినేటప్పుడల్లా పంటి కింద తగలాలి కాబట్టి సన్నగా అయితే కట్ చేసుకోండి. ఉల్లిపాయ అయినా అంతే, టమాటా అయినా అంతే, క్యారెట్ అయినా అంతే, సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఒక టమాటా అయితే సగం సరిపోతుంది, సగం టమాటా అయితే కట్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా సన్నగా తరుక్కోండి. క్యారెట్ని మాత్రం తురుముకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే అది అంతగా పంటి కింద అంత తగులుతూ బాగోదు. తురుము అయితే మంచిగా ఉంటుందన్నమాట. మొత్తాన్ని అయితే ఇలా కట్ చేసుకొని క్యారెట్ని కూడా తురిమి పక్కన పెట్టేసుకోండి. లోపు చూశారు కదా, sweet corn అయితే మనకి బాగా కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఒక చిల్లుల బౌల్ అయితే ఏదైతే ఉందో అందులో ఈ sweet corn అయితే వడబోస్తే వాటర్ ఈజీగా కిందకి దిగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే కొద్దిగా ఆరనివ్వండి వాటిని. ఆ sweet corn అయితే ఆరిన తర్వాత ఇప్పుడు ఒక 2 బౌలు తీసుకోండి. ఒకటి మన క్రిస్పీ కార్న్కి, ఒకటి మసాలాకి. ఇప్పుడు క్రిస్పీ కార్న్కి అయితే సగం తీసి పక్కన పెట్టుకోండి, మసాలా కూడా సగం పక్కన అయితే తీసుకొని పెట్టుకోండి. దేనికి దానికి సపరేట్గా అయితే తీసి ఆ 2 బౌళ్ళల్లో కొంచెం కొంచెం తీసుకొని పక్కన అయితే పెట్టుకోండి. మరి ఇప్పుడు ఫస్ట్ మనం ఏ ఐటెం చేద్దాం చూడండి. ఇదైతే క్రిస్పీ కార్న్కి అయితే తీసి పక్కన పెట్టాను. crispy corn తర్వాత చేద్దాం. ఫస్ట్ అయితే మసాలా చేసి పక్కన పెట్టుకుందాం. క్రిస్పీ కార్న్కి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి దాన్ని తర్వాత చేద్దాం. మసాలా ఈజీగా వెంటనే అయిపోతుంది కాబట్టి మసాలాని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేద్దాం అనమాట. ఇప్పుడైతే ఆ బౌల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే దాంతోపాటు టమాటా, అలాగే క్యారెట్ తురుము, దాంతోపాటు కొత్తిమీర కూడా అందులో వేసుకోండి. మొత్తం ఇలా ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే మనకి తొందరగా రెడీ అయిపోతుంది. అందుకని నేను ముందుగానే కట్ చేసి పెట్టాను. ఇంకా ఇప్పుడైతే అందులో అవి వేశాక పావు స్పూను కారం అయితే వేసుకోండి. స్పైసీ ఎక్కువగా తినేవారు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. తరువాత పావు స్పూను ఉప్పు, తర్వాత పావు స్పూను మిరియాల పొడి కూడా వేసుకోండి. మిరియాల పొడి వేసుకుంటే ఘాటుగా తగులుతుంది. సో కారంతో పాటు మిరియాల పొడి కూడా వేసుకోండి. దాంతోపాటు సగం చెక్క నిమ్మరసం అయితే పిండుకోండి. పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగా తగులుతుంది. అంతే, ఇవన్నీ వేసి మొత్తం మసాలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఎక్స్ట్రా ఏమైనా మసాలా కావాలంటే పావు బాజీ మసాలా లేదా ఇంకేదైనా మసాలాలు కావాలి అంటే వాటిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. అంతేనండి, మనకి sweet corn masala అయితే రెడీ అయిపోయింది. సో ఒక స్పూను అలా తీస్తే చూడండి, ప్రతీది ఐటము ఆ ఉల్లిపాయ కానీ క్యారెట్ తురుము కానీ అన్నీ వస్తున్నాయి అన్నమాట. అంత బాగా మిక్స్ అయిపోయాయి. సో దాన్ని అయితే పక్కన పెట్టుకోండి. మనకు మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు crispy corn చేద్దాం. ఇప్పుడైతే ఆ crispy corn బౌల్లో సేమ్ మసాలా కలిపినట్టుగానే సరిపడా కారం, పావు చెంచా కారం, ఉప్పు, దాంతోపాటు మిరియాల పొడి, ఈ మూడు వేసుకొని ఒకసారి అయితే స్పూన్తో మొత్తం కారం, ఉప్పు, మిరియాల పొడి బాగా స్వీట్ కార్న్కి పట్టేటట్టుగా అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత corn ఫ్లోర్ యాడ్ చేసుకోండి ఒక 2 స్పూన్లు. ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న తడి మీదనే corn ఫ్లోరు సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆ 2 స్పూన్లు corn ఫ్లోర్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు 2 లేదా 3 స్పూన్లు వాటర్ అయితే పోసుకోండి. ఆ వాటర్ అయితే పోసుకున్నాక ఆ స్పూన్తోనే sweet corn మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేయండి. ఆ పిండి అనేది లూజ్ అయిపోయి ఆ స్వీట్ కార్న్కి మంచిగా పడుతుంది. సో పిండి అయితే తక్కువ అవుతుంది అనమాట, ఎందుకంటే మనం వాటర్ పోస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఒక స్పూను మైదా పిండి వేసుకోండి. ఈ మైదా పిండి వేసుకున్నాక ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. నేను వీడియో కాబట్టి స్పూన్తో కలుపుతున్నాను, మీరు హ్యాండ్తో కలిపేసుకోండి. మంచిగా పడుతుంది ఆ స్వీట్ కార్న్కి. ఇప్పుడు మిక్స్ చేసుకున్నాక చూడండి, స్వీట్ కార్న్కి అయితే ఇలా పడుతుంది అనమాట పిండి. ఇలా పడితే మనకి ఆయిల్లో వేసినప్పుడు మంచి క్రిస్పీగా క్రంచీ క్రంచీగా వస్తుందన్నమాట sweet corn. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద చిన్న కళాయి అయితే పెట్టుకోండి. అందులో సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. మీరు పెద్ద కళాయి ఉంటే పెద్ద కళాయి కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే చిన్నది నేను యూజ్ చేసేది ఏంటంటే ఇలా లోతుగా ఉంటుంది, ఆయిల్ తక్కువగా పడుతుంది, sweet corn కూడా మంచిగా వేగుతుంది అనమాట లోపల నుంచి. అందుకని నేను ఈ కళాయి వాడుతున్నాను. మీరు పెద్దది ఉంటే మీ దగ్గర పెద్దదే వాడండి. ఆయిల్ అయితే హీట్ అయ్యాక అందులో కొంచెం కొంచెం అయితే ఆ sweet corn అయితే నూనెలో వేసుకొని వేపుకోండి మంచిగా. జాగ్రత్త అండి, ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వనివ్వద్దు. లైట్గా మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే ఆ స్వీట్ కార్న్ని అందులో వేయండి. బాగా హీట్ అయిన తర్వాత వేస్తే మాత్రం ఆ sweet corn అనేది పేలిపోతూ ఉంటాయి. సో అందుకే జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ స్వీట్ కార్న్ని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా మంచిగా వేపుకోండి. సో నేనైతే కొంచెమే చూపించాను. ఇంకా అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ అన్నీ ఇలా వేపుకొని రెడీ చేసి ప్లేట్లో వేసుకోండి. ప్లేట్లో పెట్టుకున్నాక పైనుంచి అయితే కొత్తిమీర చల్లుకోండి. మీకు కావాలంటే దానిపైనుంచి ఇంకా ఏదన్నా మసాలా కానీ ఏదన్నా కారం కానీ వేసుకొని మిక్స్ చేసుకోండి. అంతేనండి, crispy corn అయితే రెడీ అయిపోయింది. చూసారా, రెండు ఐటమ్స్ కూడా మనకి కంప్లీట్ అయ్యాయి. ఒకవైపు sweet corn, ఇంకోవైపు sweet corn masala. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.